దేవుని పరిశుద్ధ లేఖన భాగంలో నుండి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహైదవ వచనం పదహైదవ వచనం మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు. ప్రియులరా, ఈ చిన్న మాట చాలా బలమైనది, శక్తి కలిగినది, సమకూర్చున్నది, చెదరకుండా ఐక్యపరచున్నది. ఈ మాట యాభై సంవత్సరాల క్రితము నేను బైబిల్ చదివినప్పుడు నా హృదయంలో ప్రవేశించింది. ఎంత బలమైన మాట అంటే అంత బలమైనది, శక్తి కలిగినది. అయితే కొదువ కలిగిన వారికి బలమిచ్చున్నది, సంపూర్ణ శక్తినిచ్చున్నది. మీరు నన్ను ప్రేమించిన ఎడల, ఎవరైనా యేసు క్రీస్తును నేను ప్రేమిస్తున్నాను, నేను ఆయన బిడ్డను, ఆయన కుమార్తెను, ఆయన కుమారుడను అని నోటితో చెప్పేది కాదు. అట్లు ఒకవేళ చెప్తే మీరు నా ఆజ్ఞలు గైకొంటారు. చూడు అట్లుందో లేదో చూడండి, పదహైదవ వచనం చదువు.
మీరు నన్ను ప్రేమించిన యెడల
మీరు నన్ను, లేక ఒకరు నన్ను, ఒకడు నన్ను, లేక అందరూ నన్ను ప్రేమించిన ఎడల,
నా ఆజ్ఞలను గైకొందురు.
ఏమిటి ఆయన ఆజ్ఞలు అని మనము అనుకుంటే, మొదటి యోహాను పత్రిక తీయండి. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ఆయన ఆజ్ఞ ఏదనగా,
అవతల ఏం చదువుకున్నాం పదహైదవ వచనంలో? నన్ను ఎవరైనా ప్రేమించినారు అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే, ఆ నేను యేసుని ప్రేమించినాను అని ఒకవేళ చెప్పుకుంటే దానికి రుజువు ఏమిటంటే నా ఆజ్ఞ గైకొనాలి. నా ఆజ్ఞ అంటే యేసుని ప్రేమించిన వారు యేసయ్య ఆజ్ఞ గైకొనాలి. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును ఒప్పుకొని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారము ఒకనినొకడు ప్రేమింపవలెననున్నదియే. బా, ఆయన ఆజ్ఞ ఏదంటే ఒకరిని ఒకరు ప్రేమించాలి. శరీర సంబంధమైన ప్రేమ కాదు, బంధుప్రీతి కాదు. సంఘాలలో ఎక్కువ నేను చూసినంత వరకు ఏం జరుగుతుందంటే బంధుప్రీతి. వాళ్ళు మా వాళ్ళు, వాళ్ళు మా వాళ్ళు, వాళ్ళు మా వాళ్ళు. ఈ పప్పులే ముడకవు బైబిల్ దగ్గర. ఏమంటే పప్పులు నువ్వు ఉడకబెట్టినా ఉడకవు. ఆయన ఆజ్ఞ ఏది? మరలా చదువుతాను, గమనించండి. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు వచనం. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారముగా ఒకనినొకడు ప్రేమింపవలె ననునదియే. ఒకనినొకడు ప్రేమింపాలి. యేసుక్రీస్తుని ఎవరైనా ప్రేమించి ఉంటే ఇంకొకరిని కూడా ప్రేమించాలి. నెక్స్ట్ వచనం చూసుకుందాం, ఇరవై నాలుగు. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును. యేసుక్రీస్తునందు ఉంటాడు. ఆయన వాని యందు నిలిచియుండును. ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొనుచున్నాము. కాబట్టి ప్రేమ అనేది గొప్ప ఐశ్వర్యము కంటే ఎక్కువైనది. దేవుని ప్రేమ లోకమునే ప్రేమించింది, కానీ మనం అలాగ ప్రేమించము. నాకు అనుకూలమైన వాళ్ళని నాకు, నీకు అనుకూలమైన వాళ్ళని నీకు. ఇదంతా శరీర సంబంధమైన స్వభావం. దీని వలన ప్రభువుకు మహిమ రాదు, నీకు సంతోషము లేదు, నీకు పాపక్షమాపణ కూడా లేదు. అసలు ఒక మాటతో చెప్పాలి అంటే చాలామంది భయం లేకుండా పేర్లు పెట్టి కూర్చుంటారు. మాకేనండి యేసు ప్రభు ప్రత్యక్షమైంది, ఎవరికి ప్రత్యక్షమైలేదు. మా దగ్గరికి ఎవరైనా వస్తేనే, మా గుంపులో కలిస్తేనే. ఇంతకంటే బడాయి మాటలు మరొక చోట లేవు. ఎవరిని పిలవడానికి వచ్చాడు ఆయన? చూడి ఎట్లా పలుకుతారు. ఆయన ఎవరిని పిలవడానికి వచ్చాడు? మరి తదిమ వాళ్ళు పాపులు కదా, నీ ఒకడవే పరిశుద్ధుడవా? అసలు నీవు పాపివే. యేసుక్రీస్తుకి ఎంతమంది, యేసుక్రీస్తు ప్రభు ఎంతమందికి ప్రభు? అపోస్తల కార్యం పది చూడండి, ముప్పై ఆరు వచనం. యేసుక్రీస్తు ఎంతమందికి ప్రభు? పది ముప్పై ఆరు తీసిన వారు గట్టిగా చదవండి.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
అందరికీ అంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, కొందరికి మాత్రమే కాదు. ప్రకటన గ్రంథంలో ఒక మాట అంటాడు, చూద్దాం. ప్రకటన గ్రంథం పోదాం. ఏమంటాడు అని అంటే, ఐదవ అధ్యాయం చూడండి. ప్రకటన ఐదు, ప్రకటన ఐదు తొమ్మిదవ వచనం నుండి నేను చదువుతాను, గమనించండి. తొమ్మిదవ వచనం. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ. ఎన్ని వంశాలు అంటే ప్రతి వంశాలంటే ఇల్లు. ఇప్పుడు కొంతమంది చెప్తారు, లేదు లేదండి మేమే మేమే లేదు మేదండి మేమే మేమే. ఆ స్వచ్ఛ భారత్ అని ఇప్పుడు గవర్నమెంట్లో మాట ఉంది కదా, యా భారత్, స్వచ్ఛ భారత్ అని వీళ్ళు అట్లా చెప్పుకుంటున్నారు. ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను. ఎన్ని వచ్చినాయి ఇక్కడ? ఎన్ని తెగలు వచ్చినాయండి? మరలా చదువుతాను చూడండి. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే, మీరు నన్ను ప్రేమించిన నా ఆజ్ఞలు గైకొందురు. ఆ ఆజ్ఞ ఏదనగా యేసు ప్రభు దేవుని కుమారుడని నమ్మి ఆయన మనల్ని ప్రేమించినట్టుగానే మనమును ఒకరిని ఒకరు ప్రేమించాలి. అందరూ తెలుసుకొందురు అనే మాట ఉంది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని
బాగా గుర్తుపెట్టుకోండి స్త్రీలు కూడా.
వీళ్ళు దేవుని పిల్లలు అని అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు రస్తలోన రకరకాల మనుషులు నడిచిపోతారు. పెద్ద పాము చచ్చిపోయి ఉంటుంది. దాన్ని చూసిన వాళ్ళల్లా పామును ఎడబారేసారా, పాము ఎడ చచ్చిపోయేదా, పాము ఇంత వాసన వస్తుంది అనుకుంటా పోతారా అనుకుంటా పోతారా ఊకపోతారా? అవు రైట్. అందరూ ఏ కుల మత జాతి భేదం లేకుండా ఆ త్రోవలో ఎంతమంది పోతారో ఎన్ని రకాల తెగలు పోతాయో అందరూ అలాగే అనుకుంటారు. ఇంకా మనం ఆలోచిస్తే అయ్యయ్యో చేను ఎంత బాగుండదు, నీళ్ళు లేని దానికి వాన లేని దానికి ఎండిపోయేదని ఆ చేను మేరబోయేటోళ్ళందరూ ఏ కులమైనా ఏ జాతి అయినా కానీ ఆ ఎండిపోయే పొలాన్ని గురించి మాట్లాడతారా మాట్లాడరా? రైట్. కానీ వీరు క్రైస్తవులని మాట్లాడరు. ఎవరు వీళ్ళు క్రైస్తవులని మాట్లాడరు. ఎందుకు మాట్లాడరంటే వీళ్ళలోన క్రీస్తు ప్రేమ లేదు, ఒకరినొకడు ప్రేమించేది లేదు. వాక్యం ఇంకా ఏం చెప్తుందంటే అపోస్తుల కార్యం తీయండి, ఒక మాట జ్ఞాపకం వస్తుంది. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము. అంత ఆలస్యం అవుతుంది కానీ ముప్పై తొమ్మిది నుంచి నేను చదువుతా. ముప్పై తొమ్మిది అంటే ముప్పై ఎనిమిదిలోనే ఆ మాట ఏమొస్తుందంటే, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, పెన్నుంటే రౌండ్ వేసుకోండి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ముప్పై తొమ్మిది. ఈ వాగ్దానము అంటే పరిశుద్ధాత్మ యొక్క వాగ్దానము మీకును మీ పిల్లలకును మీ దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పాను. ఇంత క్లియర్గా వాక్యం ఉంటే, లేదండి మేమే పరలోకానికి పోయేది, ఎవడు నేర్పిస్తాడో ఇట్లాంటివి ఎవడు లేదో. మీరు నా మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు. అక్కడ ఏమనింది? ముప్పై నాలుగు అదమన్నా పద్మూడు ముప్పై నాలుగు, యోహాను సువార్త పద్మూడు ముప్పై నాలుగు.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని
మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవలెనని
మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే
నేను మిమ్మును ప్రేమించినట్లే
మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమింపవలెను. ఇంకా
మీరు ఒకరి యెడల ఒకడు ప్రేమ గలవారైన యెడల
మీరు ఒకరి, స్త్రీలు గమనించండి, మీరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ గలవారైన ఎడల
దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను.
దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ అందరూ తెలుసుకొందురని. అందుకొరకు ఆ పాము సంగతి, ఎండిపోయిన పొలం సంగతి చెప్తే అందరూ మాట్లాడతారు అది ఎండిపోయేదని, అందరూ అంటారు ఇది చచ్చిపోయేదని. ఏదన్నా ఇల్లు కూలిపోయినా రస్త మేర పోయేటోళ్ళు అయ్యయ్యో ఎంత బాగుండే ఇల్లు అంత అన్నిటిని గురించి మాట్లాడతారు. కానీ క్రైస్తవులను గురించి మాట్లాడరు. కారణం ఏమిటంటే జూటా జూటా, డూప్లికేట్, ఒరిజినాలిటీ కాదు. చెప్పేదే, చేసేది ఏం లేదు, ప్రేమించేది ఏం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ సమీపస్తులకు అందరికీ. ఇతను గాళ్ళు బాగాలు కొట్టుకొని పౌలు అద్దులు ఏర్పాటు చేయలేదా? తప్పటోడు తప్పులు ఎతికితే కుక్క చెప్పులు ఎతుకుతుంది. ఏమంటే తప్పటోడు తప్పులు ఎతికితే కుక్క, అట్లాంటి బుద్ధులు మారలే. రక్షించింది ఏసైతే ఒక మినిస్ట్రీ వ్యవస్థాపకుడు అతన్ని మోసుకొని తిరుగుతారు. అతన్ని మోసుకొని తిరిగితే దుడ్లు ఇస్తాడు, భూ పెడతారు. మనము అక్కడ చూస్తే ఎఫెసు రెండు పద్నాలుగులో ఎఫెసు రెండు పద్నాలుగులో పన్నెండు నుంచి చూస్తే, ఒకప్పుడు దేవుడు లేని వారుగాను అడ అడ క్రీస్తు రక్తము వలన ఇప్పుడు అనే మాట వస్తుంది. రెండు పన్నెండు నుంచి రా.
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహా పౌరులు కాక
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహా పౌరులు కాక పరదేశులను,
పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను,
వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును,
నిరీక్షణ లేని వారును, లోకములో దేవుడు లేని వారునై
దే నిర్ లోకమందు దేవుడు లేని వారుగా ఉండి,
క్రీస్తుకు దూరస్తులై ఉందురని
ఎవరికి దూరస్తులు? ఇప్పుడు ఏమొస్తుందో చూడండి.
మీరు జ్ఞాపకము చేసుకొనుడి. అయినను మునుపు దూరస్తులైన మీరు
అయినను మునుపు దూరస్తులైన మీరు
ఇప్పుడు క్రీస్తు యేసునందు
ఎవరి రక్తము వలన?
క్రీస్తు రక్తము వలన
యేసు రక్తమో రక్తమో రక్తమో, యేసు రక్తమో రక్తమో రక్తమో, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన అంతేకాదు, నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. క్రీస్తు రక్తము వలన ఇప్పుడు ఏమైనాము? సమీపస్తులంటే ఒకటైపోయినాం. వక్ర బోధలు, దుర్బోధలు బోలెడన్నున్నాయి. నా జీవితంలో యేసుని నమ్మినప్పటి నుంచి, బైబిల్ చదివినప్పటి నుంచి ఓయమ్మా ఇంకా చాలామంది మీసాలే పెట్టుకుని వెళ్ళరు మూతి మీద, కానీ లోపల కత్తులుంటాయి. ఏడా మూతి మీద మీసాలు ఉండవు అంటే భక్తులు అనమాట. అట్లుంటే తెల్ల బట్టలు ఉండాలి అంటే భక్తులు అంటే అట్లుంటే కత్తులు ఉంటాయి. మళ్ళా చాలామంది సంఘాలలో విశ్వాసులకు ఈ పిచ్చి ఇంకా పోలేదు. మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారు, నేను మిమ్మును ప్రేమించినట్లు ఒకనినొకడు మీరు ప్రేమించాలి. దీనిని బట్టి అందరూ అందరూ నా శిష్యులని. ఊర్లే వాళ్ళు చూడబా అంత ఒక గుంపు, ఒక లెక్క, ఒక పద్ధతి, ఒక దేవుడు అంటారు. ఆడైతే అర్థం ఉండదు చూడే. ఒక దేవుడు అనేది ఎవడు రాస్తే వాడు పట్టుకొని పోయేది. పిల్లలు ఒంట్లో ఎట్లా వేస్తారంటే, అలెక్స్ మోసే ఇద్దరు ఉండరు అన్న పిల్లలు మా ఒకసారి కూర్చుకుంటారు. నన్ను పోతే నా దగ్గరకు వస్తారు. తర్వాత ఒంట్లో వెయ్యి అంటారు. ఆ చిన్నోడు ఒంట్లో వేస్తాడు, ఒకటి వేస్తాడంటే ఒకటి వేసినాక తొమ్మిది వేస్తాడు. ఏం వేసినాక? ఒకటి వేసినాక తొమ్మిది వేస్తాడు, తొమ్మిది వేసినాక ఇరవై వేస్తాడు. ఏమిట్లంటే అవుతుందా? ఒప్పుకుంటారా దాన్ని? ఇప్పుడు క్రైస్తవుల పద్ధతి అంతే. ఒకటి వేసినాక ఏముండాలా, రెండున్నాక ఏముండాలా, ఒంట్లు లైన్ ఉండేలావు. ఇక ఏబిసిడీలు కనుక కాన్వెంట్ స్కూల్కి వెళ్ళిన పిల్లలు కనుక పోయేస్తే, మా పిల్లలు కాన్వెంట్ స్కూల్కి పెద్దోడు రాస్తాడు ఏబిసిడీలు, ఏ రాసినాక సి రాస్తాడు, సి రాసినాక ఎక్స్ రాస్తాడు. ఏం మోసే ఇట్లంటే అవుతుందా? ఎవడు ఒప్పుకుంటాడు? అట్లా ఏబిసిడీలు తయారైనాయి. మా నాయన అంటుండే, చదువు శారడు బల్పాలు దోషడు. ఎంత చదువు గింతేనంట, బల్పాలు ఇన్నంట. అట్లున్నది ఇప్పుడు క్రైస్తవంది. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఒకనినొకడు ప్రేమించండి. దేవుని ఆజ్ఞది. ఆయన ఆజ్ఞకు బద్ధుడవా ప్రేమిస్తావు, బద్ధురాలవా ప్రేమిస్తావు, లేదంటే నీ ఇష్టం. ప్రభు ఈ మాటలు మన హృదయంలో ఫలించినట్లు చేయనుగాక.